దివ్యాంగుల ఆరోగ్య పరిస్థితుల గురించి మనం ఇవాళ మాట్లాడాలంటే, ఒక దివ్యాంగుడికి వాడికున్న సమస్య, శారీరక సమస్య, మానసిక సమస్యతో పాటు అనేక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో వారు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక ఇన్సూరెన్స్ ఉండడం లేదు. ఈ రోజుల్లో ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతున్నారు. లేదని ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళిపోతే అక్కడ కొన్నిటికీ వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. తర్వాత కొన్నిసార్లు ఆ ఫెసిలిటీస్ ఉండడం లేదు. గాంధీ లాంటి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా మాది ఈసీజీ పనిచేయట్లేదు అనే పరిస్థితిలో ఉన్న సందర్భాలు మేము ఎన్నో చూసాము. అలాంటప్పుడు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి ఒక దివ్యాంగుడు ఒక లైన్లో నించొని ఎంతో వ్యయప్రస ప్రయాసలకు ఓర్చి ఆ పేషెంట్ ఉన్న కండిషన్కి వారు అఫోర్డ్ చేయలేకపోతున్నారు. అయితే ప్రభుత్వాలు ఎన్నో రకాలైనటువంటి రాయితీలు వివిధ వర్గాల వారికి కల్పించడం జరుగుతుంది. వృద్ధులైన వారికి, తర్వాత కొన్ని రకాల ఆటో వారికి అని, వాళ్ళకి వీళ్ళకి అని కొంతమందికి ఆరోగ్య బీమా కల్పిస్తున్నారు. అలాగే ప్రతి వికలాంగుడికి కూడా ప్రభుత్వం నుంచి ఒక ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉండేలాగా ఏ హాస్పిటల్కి వెళ్ళినా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే multi multipurpose multiple problems వస్తుంటాయి మాకు. ఒక వీల్ చైర్లో ఉండి ఒక హాస్పిటల్కి వెళ్ళి ఒక ఒక ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే చాలా కష్టం అనిపించి వెనక్కి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఒకవేళ ప్రాణాంతకం మీ ప్రాణాంతకమైన జబ్బులు లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు వారు ఇమ్మీడియట్గా ఐసీయూలో జాయిన్ కూడా చేసుకోవట్లేదు. కొన్ని సందర్భాలు దివ్యాంగులుగా మేము ఎదుర్కొన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ప్రతి దివ్యాంగుడికి సర్టిఫికెట్ సదరం చేశారు. దాన్ని బట్టి మీరు ప్రతి దివ్యాంగుడికి కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంటు ఫ్రీగా అందేలాగా ఒక ఇరవై లక్షల రూపాయల బీమా కల్ప ఆరోగ్య బీమా కల్పించడం వల్ల ఎంతో ఉపయోగ ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా దివ్యాంగులైనటువంటి స్త్రీలు వారు డెలివరీ టైంలో చాలా క్రిటికల్గా ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, వివాహం చేసుకున్న బా వికలాంగులకి ఎలాగైతే పా పారితోషికం ఇస్తున్నారో, ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఇస్తున్నారో, మరి వారి ఆరోగ్యం విషయం వచ్చిన తర్వాత, వివాహం అయిన తర్వాత పిల్లలు అనేది సహజము. ఆ పిల్లల విషయంలో ఆ మహిళ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎంతో క్రిటికల్ ఫేస్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భంలో మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనే అన్ని సౌకర్యాలు ఉండడం వల్ల వారికి వైద్యం అందే అవకాశం ఉంటుంది. అదే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడం వల్ల మాలాంటి దివ్యాంగులు పిల్లల్ని కనడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మల్టిపుల్ డిజేబుల్డ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మల్టిపుల్ డిసీజెస్ వస్తాయి వాళ్ళకి, త్వరగా వస్తాయి. ఒక సామాన్య మానవుడితో పోల్చుకుంటే మాకు త్వరగా ఈ ఈ ఇప్పుడున్న క్లైమేట్ కానీ మన ఫుడ్ కానీ ఏదైనా సరే త్వరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి దివ్యాంగుడికి కా కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని నేను భావిస్తున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.